నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. ప్రపంచవ్యాప్తంగా నిన్న విడుదలైన రాజాసాబ్ సినిమాకు దెబ్బ మీద దెబ్బ తగులుతుందని చెప్పుకోవాలి. మొన్న సాయంత్రం సమయంలో అటు ప్రీమియర్ షోలకు కూడా తెలంగాణలో అనుమతి వస్తుందా రాదా అన్న డైలామాలో ఎట్టకేలకు రాత్రి పదకొండున్నర గంటలకు ప్రీమియర్ షోకు అనుమతిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఒక మెమో జారీ చేసింది. సో అది పక్కన పెడితే మార్నింగ్ సినిమా రిలీజ్ అయింది. వేలాది థియేటర్లు ప్రపంచవ్యాప్తంగా వేలాది థియేటర్లో విడుదలైంది. సో ప్రభాస్ అనగానే చాలామంది తెలుసు, అటు ఫ్యాన్స్, కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు. అటు పవన్ కళ్యాణ్ తర్వాత ఆ కల్ట్ ఫ్యాన్ బేస్ అంతా కూడా ప్రభాస్కు ఉంటుంది. సో గతంలో చూసుకుంటే ప్రభాస్కి పాన్ ఇండియా సినిమాలు కావచ్చు, బాహుబలి వన్, టూ, కల్కి, సాహో, సలార్, ఇట్లా అన్ని పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి కదా. అయితే ఈ రాజాసాబ్ సినిమా మీద కూడా చాలామంది చాలా అంచనాలు పెట్టుకున్నారు. అయితే రాజాసాబ్లో ప్రభాస్ గెటప్ చూస్తే కూడా గతంలో డార్లింగ్ సినిమా కావచ్చు, వర్షం సినిమా, ఇలాంటి సినిమా గెటప్ చాలా రోజుల తర్వాత, అంటే మిస్టర్ పర్ఫెక్ట్ కావచ్చు, మిర్చి, ఇలాంటి ప్రభాస్ చూడక దశాబ్ద కాలంగా వస్తుంది అభిమానులకు. ఈ పాన్ ఇండియా మూవీస్ వల్ల ఈ బాహుబలి, బాహుబలి టూ కాస్త ఒక డైనోసార్ లాంటి గెటప్లో కనిపించాడు ప్రభాస్. చాలా సంవత్సరాల తర్వాత, అంటే దశాబ్దం అనుకోండి, ఒక పది సంవత్సరాల తర్వాత ప్రభాస్ని మరొకసారి లవర్ బాయ్ లుక్లో కనిపించేలా చేసింది రాజాసాబ్ మూవీ. సో మారుతి మారుతి చిన్న డైరెక్టర్ అయినప్పటికీ కూడా ప్రభాస్ ఛాన్స్ ఇవ్వడంతో సినిమా పైన భారీ అంచనాలు పెట్టుకున్నారు. అంటే మారుతి లాంటి చిన్న డైరెక్టర్కి ఒక పాన్ ఇండియా హీరో ప్రభాస్ అవకాశం ఇవ్వడంతో కథలో ఏదో బలం ఉంది, కథలో ఏదో ఒక సారాంశం ఉంది కాబట్టి ప్రభాస్ దీనికి ఒప్పుకున్నాడు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. సో ఎట్టకేలకి అన్ని అడ్డంకులు తొలగించుకొని సినిమా నిన్న విడుదలైంది. అయితే విడుదలైనప్పటి నుండి అటు ప్రీమియర్ షో టాక్ నుండి మొదలుకొని నిన్న మార్నింగ్ షో కావచ్చు, మ్యాట్ని కావచ్చు, ఫస్ట్ షో, సెకండ్ షో, ఇవన్నీ చూసుకుంటే కాస్త నెగిటివ్ టాక్ను మూటగట్టుకుంది రాజాసాబ్. నెగిటివ్ టాక్ని మూటగట్టుకుంది. చాలామంది అటు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా నిరుత్సాహపడ్డారు సినిమా టాక్ పైన. సో సినిమా బాగాలేదు, ఆశించినంతగా లేదు అని చెప్పేసి చాలామంది చెప్తా ఉంటే, సో సినిమాను సినిమాలాగా చూడాలి. ప్రభాస్ అనగానే అందరూ బాహుబలి, కల్కి, సాహో లాంటి లాగా ఊహించుకొని ఈ సినిమా చూస్తే ఈ సినిమా కథ ఎక్కదు, సినిమా స్టోరీ లైన్ బాగుంది అని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. సరే, ఏది అయినప్పటికీ కూడా ఓవరాల్గా సినిమా మిక్స్డ్ టాక్తో పాటు కొంచెం నెగిటివ్ టాక్ని అయితే ఎక్కువ మూటగట్టుకుంది. ఇప్పటికే అటు ప్రీమియర్ షోకి అనుమతి ఇస్తారా ఇవ్వరా, ఆ ప్రైస్ హైక్ విషయంలో కూడా తెలంగాణ హైకోర్టు మొట్టికాయలు వేసింది. సినిమా టికెట్ల రేట్లను పెంచొద్దు అంటూ కూడా తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇలాంటి ఇలాంటి భారీ షాక్ తగిలింది. సో ఈ సినిమా ప్రీమియర్ షోకి అనుమతి ఇస్తుందా లేదా అనేది ఒక ఫస్ట్ ఒక టెన్షన్ ఉండే. దాని తర్వాత ఆ, టికెట్లు పెంచొద్దని చెప్పేసి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది, ఇదొకటి. సో రాజాసాబ్ విడుదల తర్వాత నెగిటివ్ టాక్ను మూట కట్టుకుంది. ఇవన్నిటి మధ్య, ఇవన్నీ ఎదురు దెబ్బ మధ్య ప్రస్తుతం సినిమాకి కావచ్చు, ఆ మూవీ టీం కావచ్చు, మరొక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. అదే పైరసీ. ప్రస్తుతం సినిమా విడుదలై కూడా కొన్ని గంటలు కావస్తుంది. ఈ గంటల నేపథ్యంలోనే రాజాసాబ్ మూవీ హెచ్డి ప్రింట్ను విడుదల చేయడం జరిగింది కొంతమంది దుండగులు. మొన్న తెలుసు, ఇటీవలే ఐబొమ్మ రవి ఇప్పటికే అరెస్ట్ కావడం జరిగింది. ఆయన కూడా ఏ సినిమా అయితే వస్తుందో ఆ సినిమాని దాన్ని హెచ్డి ప్రింట్ తీసుకొచ్చి నెట్లో వేయడం ఇవన్నీ తెలుసు. ఇటీవల అతను అరెస్ట్ అయ్యాడు. సో అది పక్కన పెడితే రాజాసాబ్ మూవీ విడుదలై కూడా గంటలు కావస్తుంది. ఈ గంటల నేపథ్యంలోనే హెచ్డి ప్రింట్ తీసుకొచ్చి పైరసీ చేయడం జరిగింది. ఒక్కసారిగా మూవీ టీం కావచ్చు, ప్రభాస్ కావచ్చు, ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురైనటువంటి నేపథ్యం కనిపించింది. ఇప్పటికే సినిమా నెగిటివ్ టాక్ను మూటగట్టుకుంది. ఇలాంటి టైంలో ఈ పైరసీ మాయా ఏంటి, ఈ పైరసీ దెబ్బ ఏంటి అని చెప్పేసి అటు తలలు పట్టుకుంటున్నారు అటు నిర్మాతలు కావచ్చు, ఆ మూవీ టీం అంతా కూడా. ఆ పైరసీని ఎక్స్లో పోస్ట్ చేస్తూ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా కాస్త నిరుత్సాహపడుతున్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అటు పోలీసులను అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, ఇప్పటికే నెగిటివ్ టాక్ను మూటగట్టుకున్నటువంటి రాజాసాబ్ ఈ పైరసీ వల్ల, ఈ పైరసీ దెబ్బ వల్ల ఇంకెలాంటి నష్టాలు చేకూరుస్తుంది. రాజాసాబ్ ముందు నుండి కూడా ఏదైతే అటు పోస్టర్ రిలీజ్ కావచ్చు, ప్రీ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, తర్వాత ఆ ప్రీమియర్ షో రిలీజ్ కావచ్చు, టికెట్లు పెంచేటువంటి విషయంలో కావచ్చు, నెగిటివ్ టాక్ కావచ్చు, ఇవన్నిటి మధ్య సినిమాకి ఎదురు దెబ్బ తగిలిన నేపథ్యంలో మరొకసారి హెచ్డి ప్రింట్తో సినిమా బయటకు రావడంతో మూవీ టీం తలలు పట్టుకున్నారు. ఒక్కసారిగా షాక్ గురైనటువంటి సందర్భం నెలకొంది. ఏదేమైనప్పటికీ కూడా హెచ్డి ప్రింట్ వచ్చినప్పుడు కూడా, సినిమా నెగిటివ్ టాక్ని మూట కట్టుకున్నప్పుడు కూడా పాన్ ఇండియా హీరో ప్రభాస్ కాబట్టి ఇవన్నిటి తట్టుకొని వేల కోట్లు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్ట్ చేస్తాడా లేదన్నది మనం వేచి చూడాలి.